స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ దొంగను పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు నెల రోజులు ముప్పతిప్పలు పడాల్సి వచ్చింది. ఓ వైపేమో ఎన్నికల హడావుడి, పోలీసులకు తినడానికి కూడా తీరికలేదు. కానీ రోజుకు రెండు ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో చేసేది లేక పోలీసులు ప్రత్యేక టీంను ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అతని చేతివాటం చూస్తే అలా ఉంది. మరి ఏంటి ఈ దొంగ గురించి ఇంత హడావిడా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే అతను ఆకాశ దొంగ, స్ట్రైట్ గా చెప్పాలంటే విమాన దొంగ, ఇంకా రిచ్ గా చెప్పాలంటే మాత్రం ఓ లగ్జరీ థీఫ్. మనం బస్సులో దొంగలను చూసాం, రైళ్లలో దొంగతనాలు చేసే వారి గురించి విన్నాం. అంతెందుకు జనాలు కిక్కిరిసే జాతరలు, మీటింగుల్లో కూడా చేతివాటం చూపించే ఎంతో మంది చిల్లర దొంగలను కూడా చూసాం. అయితే ఇలాంటి దొంగ గురించి మాత్రం మీరు విని ఉండరు. అలాంటి దొంగ కోసం వేట మొదలు పెట్టారు పోలీసులు. అయితే ఈ దొంగ ఎక్కువగా మన తెలుగు వారినే టార్గెట్ చేస్తున్నాడు. ఏకంగా విమానాల్లో దొంగతనాలు చేస్తూ ప్రయాణికులను కోట్లలో ముంచేశాడు. మొదట ఓ తెలుగు మహిళ హైదరాబాద్ నుంచి అమెరికా ప్రయాణమయ్యేందుకు ఉదయం ఐదు గంటలకు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో ఢిల్లీ విమానం ఎక్కింది. ఢిల్లీ నుంచి అమెరికా వెళ్లాలనేది ఆమె ప్లాన్. ఇక తన బంధువులు, స్నేహితులు, ఆమె భర్త, పిల్లలు కూడా అందరూ ఆమెకు గ్రాండ్ గా వీడ్కోలు పలికారు. ఇక ఆమె బంధువులు, స్నేహితులు ఆమెకు, ఆమె భర్త, పిల్లలకు కూడా గ్రాండ్ గా వీడ్కోలు పలికారు. నెల రోజుల పాటు హాయిగా గడిపిన సదరు మహిళ కుటుంబం ఏప్రిల్ పదకొండున అమెరికాకు తిరుగు ప్రయాణమయ్యింది. ఇక ఫ్లైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరింది, ఢిల్లీలో దిగింది. అక్కడ లగేజ్ చూసుకుంటే ఓ చిన్న బ్యాగ్ మిస్ అయింది. అప్పటి వరకు ఆమె చేతిలోనే ఉంది ఆ బ్యాగ్. ఆమె పిల్లలు లగేజీని సర్దుకునే క్రమంలో తన బ్యాగ్ చూసుకోలేదని లబోదిబోమంది. ఆ బ్యాగులో తనవి, తన కూతురివి చెందిన ఏడు లక్షల విలువైన ఆభరణాలున్నాయి. పైగా మూడు లక్షల రూపాయల క్యాష్ కూడా ఉంది. ఆ బ్యాగ్ కనిపించకపోవడంతో ఆమె ఇండియన్ ఎయిర్లైన్స్ అధికారులను ప్రశ్నించినా కూడా వారి నుంచి సరైన సమాధానం రాలేదు. దీంతో చేసేది లేక వెంటనే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాదు, ఆ వెంటనే కనెక్టింగ్ ఫ్లైట్ ఎక్కి అమెరికా వెళ్లిపోయింది. ఆ ఆభరణాల కోసం సమయం వేచి ఉండే తీరిక లేదు. అయితే తన పరిస్థితిని హైదరాబాద్లోని సోదరుడికి చెప్పుకొచ్చింది. అతనేమో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి ఆరా తీశారు. కానీ వాళ్ళు ఎన్నికల హడావిడిలో పడి పై పైన ఎంక్వైరీ చేసి వదిలేశారు. అయితే ఆ మరుసటి రోజున మరో మహిళ ఫిర్యాదు చేసింది. ఆమె ఒక వృద్ధురాలు. ఆ తర్వాత వెంటనే హైదరాబాద్లో కూడా వరుసగా మూడు ఫిర్యాదులు అందాయి. ఆ తర్వాత అమృత్సర్ ఎయిర్పోర్ట్లో ఎనిమిది దొంగతనాల కేసులు నమోదయ్యాయి. అక్కడి నుంచి డెహ్రాడూన్లో, చివరిగా చండీగఢ్లో పదకొండు కేసులు నమోదయ్యాయి. రోజు ఏదో ఒక ఎయిర్పోర్ట్లో వస్తువులు పోయాయని, డబ్బులు, నగలు, ఫోన్లు పోయాయని పోలీసులకు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. అయితే ఎక్కడికి పోయినా కూడా అన్ని దారులు ఒకే దారిని కలుపుతున్నాయి. అదే Delhi. Hyderabad to Delhi, Delhi to Hyderabad, Delhi to Chandigarh, Chandigarh to Delhi, Dehradun to Delhi, Chennai to Delhi, Bengaluru to Delhi. ఈ విమానాలు ఎక్కిన ప్రయాణికులే బాధితులవుతున్నారు. విమానం ఎక్కిందే పాపం అన్నట్టుగా కస్టమర్లు నగలు, బంగారం, ఫోన్లు, ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇలా ఒకటేమిటి ఎన్నో పోగొట్టుకుంటున్నారు. మొత్తం ముప్పై ఆరు కేసులు పోలీసుల దృష్టికొచ్చాయి. అయితే ఇవి కేవలం కంప్లైంట్ చేసిన వారివి. చిన్న చిన్న వస్తువులే కదా పోయాయని ఎయిర్పోర్ట్ లో ఫిర్యాదు చేసి కేసు పెట్టకుండా వెళ్లిపోయిన వారు చాలా మంది ఉన్నారు. దీంతో ఎయిర్పోర్ట్ దొంగలెవరో ప్రీ ప్లాన్డ్ గా ఎత్తుకుపోతున్నారని పోలీసులు భావించారు. కానీ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున ఓ మహిళా వ్యాపారవేత్త అమృత్సర్ నుంచి ఢిల్లీకి ప్రయాణించింది. ఆమె ఇరవై లక్షల విలువైన నగల బ్యాగ్ మొత్తం దొంగతనానికి గురైందని ఫిర్యాదు చేసిన విషయంపై పోలీసులు ఏమీ తేల్చలేకపోయారు. ఇక అదే నెలలో ఫిబ్రవరి ఆరున రెండు లక్షల ముప్పై వేల రూపాయలున్న బ్యాగ్ పోయిందని ఓ వృద్ధుడు అమృత్సర్ ఎయిర్పోర్ట్ లో ఫిర్యాదు చేశాడు. వాటిని పోలీసులు విచారణ చేసి వదిలేశారు. సీసీటీవీ కెమెరాలు, ప్యాసింజర్ల లిస్టు పరిశీలించినా కూడా వారికి అనుమానస్తులు ఎవరూ దొరకలేదు. పైగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు ఉన్న విమానం కావడంతో దూకుడుగా వెళ్ళలేకపోయారు. ఈ విషయంపై ఢిల్లీ డిప్యూటీ కమిషనర్ ఉషా రంగాన్ని ప్రత్యేక దృష్టి పెట్టారు. వెంటనే ఢిల్లీలో ఫిర్యాదులు వచ్చిన సమయంలో విమానాలను జల్లెడ పట్టారు. ఒక టీం ఢిల్లీ, మిగతా టీంలు హైదరాబాద్, చండీగఢ్, అమృత్సర్ ఎయిర్పోర్ట్లకు చేరుకొని వందలు కాదు వేల గంటల ఫుటేజీని గమనించారు. అనుమానాస్పదంగా ఎవరూ కనిపించలేదు. చాలా హుందాగా మోడర్న్ బట్టలు వేసుకుని చాలా మంది కనిపించారు. అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఓ వ్యక్తి వరుసగా పది రోజుల ఫుటేజ్లో ఢిల్లీ విమానం ఎక్కుతూ ఢిల్లీ నుంచి వచ్చే ఫ్లైట్లు దిగుతూ కనిపించాడు. అదే విషయాన్ని ఢిల్లీ పోలీసులు కూడా అక్కడ గుర్తించారు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు నెలల పాటు ఎనభై సార్లు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగాడు ఆ వ్యక్తి. ఎవరా అని డీటెయిల్స్ తీయగా నలభై ఏళ్ల రాజేష్ కపూర్ అని తేలింది. ఆ తర్వాత చండీగఢ్, అమృత్సర్ ఎయిర్పోర్ట్లో కూడా కనిపించాడు. ఇంకాస్త వెనక్కి వెళితే ఆ ఇరవై లక్షల విలువైన నగలు పోగొట్టుకున్న వృద్ధురాలు ఎక్కిన ఫ్లైట్లో కూడా ఉన్నాడు ఈ దొంగ. అంటే కంప్లైంట్ ఇచ్చిన ప్రతి ప్యాసింజర్ విమానంలో ఉన్నాడు ఇతను. అసలు ఇతను సామాన్య దొంగ కాదు, గజ దొంగ, అల్ట్రా పోస్ట్ దొంగ అని గుర్తించారు పోలీసులు. వేలాది గంటల సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి పట్టుకోవడానికి పోలీసులకు నెల రోజుల సమయం పట్టింది. ఎందుకంటే చాలాసార్లు గుర్తించకుండా హుడీ పెట్టుకోవడంతో పాటు క్యాప్ పెట్టుకుని మరీ ప్రయాణం చేసేవాడి దొంగ. ఇక రాజేష్ కపూర్ అని తెలియగానే వెంటనే టికెట్ బుక్ చేసిన సమయంలో ఇచ్చిన ఫోన్ నెంబర్కు కాల్ చేశారు. అయితే ఆ ఫోన్ నంబర్ మీద డీటెయిల్స్ తీయగా వంద రోజుల్లోనే రెండు వందల పది సార్లు విమాన ప్రయాణం చేశాడు ఈ ఫ్లైట్ థీఫ్. ఇతని ఫోన్ నెంబర్లను స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటాడు. పోలీసులు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆధార్ నెంబర్తో వెళ్లి చూడగా తప్పుడు అడ్రస్ అని తేలింది. మరో చోట ఇంకో నంబర్ ఇచ్చాడు. అయితే ఈ రెండు నంబర్లు అతని పేరుతో లేవు, దొంగ నంబర్లు అని గుర్తించారు పోలీసులు. అంటే ఇతనే దొంగ అని పోలీసులు చాలా బలంగా నమ్మారు. ఈ రెండు నంబర్లపై నిఘా పెట్టారు పోలీసులు. సరిగ్గా రెండవ రోజున రెండు నిమిషాల పాటు ఆన్ చేసి ఆఫ్ చేశాడు. ఇక అదే రోజు మళ్లీ ఐదు నిమిషాల పాటు ఆన్ చేయడంతో వెంటనే లొకేషన్ గుర్తించారు పోలీసులు. ఢిల్లీలోని పహాడ్గంజ్లోని బ్లూ స్కై గెస్ట్ హౌస్ లో ఉంటున్నట్లు ఫోన్ లొకేషన్ ద్వారా గుర్తించారు పోలీసులు. ఆ లొకేషన్కు వెళ్ళగా పోలీసులకు దెమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే ఆ బిల్డింగ్ చూస్తే పోష్గా ఉంది, దొంగ ఇందులో ఉంటున్నాడా అని అనుకున్నారు. ఇక పోలీసులు లోనికి వెళ్ళగా కింది రెండు పోర్షన్లు అద్దెకి ఇచ్చి మూడో అంతస్తులోని పెంట్ హౌస్ లో ఉంటున్నాడని తెలుసుకున్నారు. పోలీసులు వెళ్లే టైంకి షార్ట్ వేసుకుని, బీచ్ స్టైల్ పూల చొక్కా వేసుకుని, ఎండ వేడికి చల్లటి బీరు కొడుతూ ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ కనిపించాడు. అంతే, పోలీసులను చూడగానే సీన్ మొత్తం అర్థమైపోయింది.
మారు మాట్లాడకుండా లేచి నిలుచున్నాడు. పోలీసులు ఇల్లు వెతకగా ఎక్కడ చూసినా కూడా వెండి బంగారం వస్తువులు బ్యాగుల్లో చుట్టుపడేశాడు. క్యాష్ కూడా అల్మారంలో అలా విసిరేసినట్లుగా ఉంది. ఏ కెసినో నడిపే గ్యాంబ్లర్ కూడా అలా మెయింటైన్ చేయడు. లక్షల విలువైన నగలు, వస్తువులు, డబ్బును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక వెళదామా అన్నారు. మారు మాట్లాడకుండా పోలీస్ కారెక్కి ఐజీఐ స్టేషన్కు వచ్చాడు రాజేష్ కపూర్. పోలీసులు కొట్టక ముందే తాను దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడు. సరే నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పమంటే స్టార్ట్ చేశాడు. ఇతని గతం చాలా చీప్, కానీ రిచ్గా బ్రతకాలనుకున్నాడట. మొదట ఢిల్లీలో మొబైల్ రిపేర్ షాప్ పెట్టుకుని నడుపుకున్నాడు. కానీ పెద్దగా గిట్టుబాటు కాలేదు. జీవితం అంత సుఖమయంగా కూడా లేదు. దీంతో బిజీగా ఉండే రైళ్లలో ప్రయాణిస్తూ దొంగతనాలు మొదలుపెట్టాడు. ఐదు సార్లు ప్యాసింజర్లకి దొరికిపోయాడు పాపం. ఎంతైనా బిగినర్స్ మిస్టేక్ కదా. కానీ మెల్లిగా ఆరితేరి రైళ్లలో దొంగతనాలు చేసి కొంత సంపాదించాడు. అయితే రైల్వే పోలీసులు పలుమార్లు పట్టుకుని చితక్కొట్టారు. ఎంతలా అంటే మరోసారి ట్రైన్ కూడా ఎక్కకుండా రైల్వే స్టేషన్ పరిసరాల్లో కనిపిస్తే చంపేస్తామన్నారు. అంతేకాదు, ఢిల్లీ రైల్వే స్టేషన్లోనే కాదు, చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో కూడా మనోడి కలర్ ఫోటో ఫ్రెష్గా అంటించారు పోలీసులు. మొత్తానికి ఇతను గజ దొంగ అని గుర్తించేశారు. కనిపిస్తే సమాచారం వెంటనే ఇవ్వాలని ముదురు తాటికాయ లాంటి అక్షరాలతో రాశారు. దీంతో ఇక చేసేది లేక ఇలా అయితే దండగా ఎవరో గుర్తించకుండా ఉండాలంటే విమానాల్లో దొంగతనాలు చేయాలనుకున్నాడు. అందుకోసం ముందు కాస్త స్టైల్ మార్చాడు. నీట్గా తయారై ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. నీట్గా షూస్తో పాటు పదిహేను వందలు పెట్టి స్మార్ట్ వాచ్ కూడా ఒకటి కొని రెడీ అయిపోయాడు. అయితే ఎక్కువగా దక్షిణాది నుంచే వచ్చే ప్రయాణికుల దగ్గర డబ్బులు నగలు ఎక్కువగా ఉంటాయని గుర్తించాడు. అది కూడా అమెరికా, లండన్ సహా ఫారెన్ వెళ్లే కనెక్టింగ్ ఫ్లైట్స్ కోసం వచ్చేవారిని టార్గెట్ చేయాలని బాగా పరిశోధన చేశాడు. అలా మొదటిసారి అప్పు చేసి మరీ ఆరు వేల రూపాయలు పెట్టి ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చాడు. ఆ సమయంలోనే బోర్డింగ్ దగ్గరే మాటలు కలిపేవాడు. వృద్ధులు, మరీ ముఖ్యంగా రిచ్గా కనిపించే వారితో మాట్లాడేవాడు. ఆ తర్వాత లగేజ్ సర్దుతున్నట్లు విమానంలో నటిస్తూ బ్యాగులు పిసికేవాడు. కొన్నిసార్లు పక్కనే నిలబడి కాలుతో బ్యాగులను నొక్కి చూసేవాడు. ఇక తనను అనుమానించరు అనేలా ప్రవర్తించి విమానం దిగే లోపు వారి బ్యాగులను నొక్కేసి ముందే దిగేసేవాడు. లేదంటే విమానాశ్రయంలో వారి లగేజ్ పక్కన తచ్చాడుతూ నిమిషంలో కొట్టేసి వెళ్లిపోయేవాడు. ఎక్కడ వీలైతే అక్కడ నొక్కేసేవాడు రాజేష్ కపూర్. అలా దాదాపు మూడు కోట్ల విలువైన నగలు కొట్టేశాడు. చాలాసార్లు క్యాష్ కూడా భారీగానే చిక్కింది. కాకపోతే విపరీతంగా ఆన్లైన్ గ్యాంబ్లింగ్లకు అలవాటు పడ్డాడు. ఆ తర్వాత ప్యాకాట కూడా ఆడుతూ ఎంజాయ్ చేస్తూ డబ్బులు పోగొట్టుకునేవాడు. అందుకే వెంట వెంటనే విమానంలో ప్రయాణించి దొంగతనాలు చేశాడు ఈ రాజేష్ కపూర్. అయితే ఎప్పుడు డబ్బులు కావాలన్నా ప్రముఖ శరత్ జైన్ జ్యువెలరీస్లో ఇచ్చేసేవాడు. చీప్గా వచ్చే గోల్డ్ తీసుకొని ఆయన వెంటనే క్యాష్ ఇచ్చేసేవాడు. అయితే ప్యాసింజర్లను గుర్తించడంలో రాజేష్ ఎక్స్పర్ట్. ఎక్కువగా వయసు మీరిన మహిళలు ఇతని టార్గెట్, లేదా పిల్లలతో కూడా బిజీగా ఉండే మహిళలను టార్గెట్ చేస్తూ ఉండేవాడు. ముందే బ్యాగులపై ఉండే స్లిప్పులను చూసేవాడు. లేబుల్స్ ని బట్టి అందులో ఏముండొచ్చని అంచనా వేసేవాడు. అయితే ప్రతిసారి డబ్బులు నగలే దొరకలేదు. రెండు దొంగతనాలు కూడా మాత్రం సక్సెస్ అయ్యేది. అలా ఒక్కసారికే ఐదు నుంచి పది లక్షల మధ్య విలువైన నగలు డబ్బు దొరికేదని పోలీసులకు చాలా కూల్గా చెప్పాడు రాజేష్. ఇక ఆ డబ్బుతో మంచి ఇల్లుతో పాటు గెస్ట్ హౌస్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. భార్యా పిల్లలను ఇంట్లో ఉంచి గెస్ట్ హౌస్ లో తాను ఎంజాయ్ చేస్తూ ఇలా రిచ్గా విమానాల్లో దొంగతనాలు చేస్తూ బ్రతికేస్తున్నాడు ఈ దొంగ.
అయితే ఫిబ్రవరి రెండో తేదీన ఓ వ్యాపారవేత్త ఇరవై లక్షల బ్యాగ్ మిస్ అయిందని కంప్లైంట్ ఇచ్చిన రోజే ఢిల్లీ పోలీసులు చురుకుగా విచారణ చేసి ఉంటే ఎంతమంది బాధితులు అయ్యేవారు కాదనే విమర్శ కూడా ఉంది. కానీ అతని వేషం భాష మారుస్తూ పోలీసులనే బురిడి కొట్టించే ప్రయత్నం చేశాడు. సీసీటీవీ కెమెరాలోని ఢిల్లీ బౌండ్ ఫ్లైట్లో పదే పదే ప్రయాణిస్తూ చిక్కాడు టక్కరి దొంగ. అయితే ఇక నుంచి విమానాశ్రయాల్లో విమానాల్లో దొంగతనాలు జరగకుండా సిబ్బందికి సూచనలు చేశారు ఢిల్లీ పోలీసులు. ఈ పాటికే ఎయిర్ ఇండియా నుంచి విస్తారా, ఇండిగో సహా అన్ని విమాన సర్వీస్ సిబ్బందికి దొంగల గురించి చెప్పారు. హ్యాండ్ బ్యాగులనే ఎక్కువగా టార్గెట్ చేశాడు. తమ చేతుల్లో లేదా ఒడిలో భద్రంగా పట్టుకుని దాచుకునేవారు అలా దొరికిపోయారు. మీడియాకు దొంగ ఫోటో రిలీజ్ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. అయితే ఈ దొంగ ఫోటోని పోలీసులు షేర్ చేశారు. ఇది ఈ ఆకాశ దొంగ కథ. మరి ఈ ఆకాశ దొంగపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.